తెలంగాణ రాష్ట్రంలో గత రెండు సంవత్సరాల క్రితం నాటిన ఆయిల్ ఫామ్ తోటలు మరి ఏ విధంగా ఉన్నాయి అని తెలుసుకుంటే, ఇంకా ఒక ఆరు నెలలు సంవత్సరంలో మరి ఆయిల్ ఫామ్ పంట చేతికొచ్చే అవకాశం ఉంది. మరి ఇప్పుడిప్పుడే కొన్ని తోటలు రెండు సంవత్సరాలు దాటి మరి మరి మూడవ సంవత్సరంలోకి అడుగు పెట్టడం జరిగింది. ముప్పై నెలల తర్వాత మరి ముప్పై నెలల వరకు గెలలు నరికితేనే చెట్టు మరి పెంపవుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం రైతులందరూ గెలలు తీసివేయడం జరుగుతుంది. ముప్పై నెలల తర్వాత అవి కోత కొరకు ఉంచడం జరుగుతుంది.
గిల్లలు అయినాయి, అయినాయి. ఒక్కొక్కటి
ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్న ఈ తోట సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మేడిపల్లి గ్రామంలో ఒక రైతు పది ఎకరాల్లో నాటిన రైతులు రైతు ఇది. ఇక్కడ ఫీల్డ్ కొరకు కొంతమంది రైతులను తీసుకొచ్చి ఇక్కడ చూపించడం జరుగుతుంది.
అన్ని చిన్న చిన్న కాయలు.
మస్తు అయినాయి.
ప్రస్తుతం మనకు సిద్దిపేట దగ్గరలో నర్మెట్ట గ్రామం, నగునూరు మండలం నర్మెట్ట గ్రామంలో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ మరి నిర్మాణం జరుగుతుంది.
ఇది మొగదే.
అది ఇంకొక సంవత్సరంలో
ఇది కమ్మ, ఈ కమ్మ ఎంత దూరం ఉంటుందో ఇది మొగది కాదా కాదు, ఇది ఇది కాదా కాదా
పూర్తి అయ్యే అవకాశం ఉంది.
కాదు, ఇది
ఇది మొగది,
మరి ప్రస్తుతం ఆయిల్ ఫామ్ నాటిన రైతుల పరిస్థితి ఎలా ఉంది
దీంట్లో యూజ్ ఏంది?
మొగవి కూడా కొన్ని కావాలన్నట్టు.
అంటే, కొంత పర్వాలేదు అని కొంతమంది రైతులు అంటారు, కొంతమంది నిరాశతో ఉన్నారు. నిరాశ ఎందుకంటే ఇది ప్రభుత్వం చెప్పినంత
ఇంకానా
మూడు పనులు ఏముంది?
తేలికైన పంట మాత్రం కాదు ఇది.
ఆయిల్
ఇది కొంచెం కష్టపడితేనే దీని ఫలితాలు ఉంటాయి.
అంతేనా? మనం గిన్నె పడితే వెళ్తా అదే
మరి ఇదేదో నాటిని ఆయిల్ ఫామ్ తోట
వెళ్తుంది వెళ్తుంది.
అడ్డమైన మీద పడవని ఇది ఆయిల్ మంచిది కాదు.
నాటి మర్చిపోతే మాత్రం ఇది రైతులు ఈ ఆయిల్ ఫామ్ సాగు వైపు రాకపోవడమే మంచిది.
మంచిది ఇది, కల్తీ లేదు ఆయిల్. నాలుగు కిలోలు ఉంటుంది, రెండు మూడు కిలోలు
ఫ్యాట్
ఇందులో మిగతా పంటలకైతే ఎంత పని ఉంటుందో ఈ ప ఆయిల్ ఫామ్ పంటకు కూడా అంతే పని ఉంటుంది.
ఉంటుంది.
ఎప్పుడు మనం అబ్జర్వేషన్ ఉంటేనే ఈ పంట మనకు చేతికి అందే అవకాశం ఉంది. దీనికి కూడా చీడపీడలు, తెగుళ్ళు చాలా వరకు ఉంటాయి. ఎలుకల బాధ ఉంది. ఇది నీటిని చాలా తీసుకుంటుంది. నీరు చాలా అవసరం దీనికి. ప్రతిరోజు నీళ్ళు పెట్టవలసి ఉంటుంది. కావున రైతులు, నీళ్లు లేని రైతులు ఈ పంట వైపు వెళ్ళకపోవడమే మంచిది. మరి ఏంటంటే ఇది ప్రభుత్వం కూడా మనకు కొంత సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఆ సబ్సిడీ రైతు రైతు పెట్టే ఖర్చు పెట్టుబడికి ఎలాంటి పొంతన ఉండదు.
లైన్గా చూడు అక్కడ దాకా ఎంత లైన్.
ప్రభుత్వం నుంచి ఒక పదివేల రూపాయలు అయితే రైతు ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టవలసి ఉంటుంది ప్రతి సంవత్సరం. అంత తేడా ఉంటుంది. మరి ప్రభుత్వం ఇస్తుంది కదా అని చెప్పి రైతులు నాటుకుంటే మాత్రం మరి తప్పులో కాలేసినట్టే.